హలో గాయ్స్, మనం ప్రజెంట్ అయితే బల్లా రోడ్ లో ఉన్నామండి, గోట్కూరు దగ్గర అనమాట. వృద్ధాశ్రమం అండి. క్రిస్మస్ నెల సందర్భంగా Shinikha movers and packers అండి. ఆల్రెడీ మనం చాలా వీడియో తీసాము. సో వాళ్ళు క్రిస్మస్ నెల సందర్భంగా సో ఇక్కడ వృద్ధాశ్రమంలో అండి కేక్ కట్ చేశారు, అలాగే బెడ్షీట్లు ఇస్తున్నారు, ఫ్రూట్స్ ఇస్తున్నారు, ఒక పూట అన్నదానం చేస్తున్నారండి. చాలా సంతోషం. సురేష్ గారు అండి, ఓకే, ఒక డ్రైవర్ అయి ఉండి అలాగే మూవర్స్ ప్యాకర్స్ నడుపుతూ ఈ మంచి చేస్తున్నారు అనమాట. సో కంటిన్యూ చేస్తూ ఉంటారు, బట్ ఈ క్రిస్మస్ నెల కాబట్టి ఇక్కడికి అందరిని ఆహ్వానించారు అనమాట. సో మనతో పాటు అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ గారు ఉన్నారండి, వాళ్ళు రెండు మాటలు మాట్లాడతారు. చెప్పండి సార్.
మానవ సేవే మాధవ సేవ. కులాలైనా, మతాలైనా, జాతులైనా, వర్గాలైనా దేవుడు ఒక్కడే. అదే మానవ సేవ. మానవ సేవకు నిదర్శనమే దీనికి ప్రాంతము ఎక్కడా లేదు. ఎక్కడ మదర్ తెరీసా, ఆమె కలకత్తాకు వచ్చి కుష్ఠరోగులు సైతము సేవ చేసింది. ఎక్కడ ఆర్డిటి ఫెర్రర్ వేరే దేశము, కానీ మన భారతదేశానికి వచ్చి ఈ సేవకి ఎల్లలు లేవు, దానికి ఎటువంటి ఆంక్షలు లేవు. నా మిత్రుడైన, నా చిన్ననాటి మిత్రుడు సురేష్ Shinikha ప్యాకర్స్ అండ్ మూవర్స్ అనే సంస్థని స్టార్ట్ చేసి ఒక రవాణా వ్యవస్థని ఏర్పాటు చేసి తనతో పాటు ఒక టీంనంతా రెడీ చేసుకొని తాను జీవించేదే కాకుండా తనతో పాటు ఇతరులు కూడా ఉపాధిని కలిగిస్తూ ఆ వచ్చిన డబ్బుని కొద్ది శాతము ఇలాంటి పేద ప్రజలకు ఖర్చు పెట్టాలనే తన వంతు సహాయంగా ఈరోజు క్రిస్మస్ వేడుకల్లో భాగంగా ఈరోజు Beraka ఆశ్రమంలో ఉన్న ఈ వృద్ధులు కాదు, వీళ్ళంతా మా అమ్మలు, నాన్నలు అనే అక్కలు అనే తలంచి మా మిత్రుడు ఈరోజు మంచి కార్యక్రమానికి నాంది పలికాడు. వారందరికీ బెడ్షీట్లు, పళ్ళు, ఒక పూట భోజనం ఇవన్నీ చేశాడు. ఇలాంటి కార్యక్రమాలు నిరంతరం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఇలాంటి మిత్రుడు నాకు దొరికినందుకు నేను సంతోషిస్తున్నా. భవిష్యత్తులో ఈ ప్యాకర్స్ అండ్ మూవర్స్ ఒక పెద్ద సంస్థగా వెలుగొందాలని కోరుకుంటూ ఆ దేవుని కృప కటాక్షాలు కలిగి ఉండాలని చెప్పి, మరి మా ప్రవీణ్ ఎక్కడున్నా సోషల్ మీడియాలో మనం చూసేది కొద్ది మందికే, కానీ ప్రవీణ్ వేల మందికి దీన్ని ప్రచారం చేస్తాడు. మా మిత్రుడికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you.
Thank you sir.
సో మెయిన్ మన సురేష్ గారు మాట్లాడతారండి, చెప్పండి సార్.
ఓకే, అందరికీ నమస్తే. నేను ఒక డ్రైవర్గా పనిచేస్తూ ప్లస్ ఇట్లా వెహికల్ తెచ్చుకొని తర్వాత ప్యాకర్స్ అండ్ మూవర్స్ స్టార్ట్ చేసుకొని దాని ద్వారా వచ్చే ఆదాయంలో కొద్దిగా తీసుకొని
పర్లేదు.
సంవత్సరంలో ఒకసారి ఏదో చిన్న నాకు తోచినంత దాంట్లో కొద్దిగా చిన్న చిన్న ఇట్లా కార్యక్రమాలు చేస్తున్నా. దేవుడు ఈ విధంగా నాకు సహాయం చేస్తున్నాడు. ఈ క్రిస్మస్ సందర్భంగా ఈ వృద్ధాశ్రమంలో నేను ఈ విధంగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని దేవుడు నాకు ఇచ్చినాడు, దానికి thanks చెప్పుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రవీణ్ అన్న గారికి కూడా చాలా thanks ఈ విధంగా ఇట్లా వచ్చినందుకు.
Thank you.
అదేవిధంగా మన D3 news Dadanna గారు చాలా thanks.
D3 news
నా మిత్రులు, స్నేహితులు వీళ్ళందరూ కూడా వచ్చి నాకు ఎంతో సహకరిస్తూ నాకు సహాయం చేస్తున్నారు.
అందరూ.
So thank you.
Okay.